కార్యక్రమంలో భాగంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఈ హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. హాస్పిటల్లో మంచి అకామిడేషన్ ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి మంచి వైద్య సేవలన్నీ అందుబాటులో ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి వసతులన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. టాయిలెట్లు కూడా చాలా శుభ్రంగా ఉన్నాయి. రోగుల వచ్చినటువంటి పేషెంట్లందరూ కూడా వాళ్ళని అడిగితే కనుక ఇక్కడ ఉన్నటువంటి సేవల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. గతంలో డయాలసిస్ సంబంధించి ఐదు ఉండేటివి, ఈ మధ్యలోనే ఇంకా మళ్ళా రెండు బెడ్లు పెంచడం జరిగింది. కొత్తగా ఐదు బెడ్లకు మళ్ళీ ప్రపోజల్ పెట్టడం జరిగింది. దీంతో కిడ్నీ పేషెంట్లు కూడా మంచి సేవలు పొందుతూ ఉన్నారు. అలాగే కిడ్నీ పేషెంట్లందరినీ అడిగితే వాళ్ళకు పదివేల రూపాయల ప్రభుత్వం నుంచి పెన్షన్ కూడా వస్తూ ఉంది. అదేవిధంగా ప్రజలకి అన్ని రకాలుగా అందుబాటులో ఉండాలి, సుపరిపాలన సాగాలి అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఆ పిలుపును అందుకున్నటువంటి డాక్టర్లు, వైద్య సిబ్బందితో వైద్య సిబ్బంది కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళని మరొక్కసారి అభినందిస్తూ వారికి తోడుగా ఈ ప్రభుత్వం ఎప్పుడూ ఉంటుంది. ఇదే విధంగా సేవలను అందించి ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకందరికీ కూడా అందుబాటులో ఉండడం అని ఉండవలసిందిగా వాళ్ళని కోరడం జరిగింది. వచ్చే రోజుల్లో కూడా ఈ హాస్పిటల్కి సంబంధించి మొన్న వచ్చినటువంటి మన మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారికి ఇంకొక ఐదు డయాలసిస్ యూనిట్లు పెంచడంతో పాటు మెయిన్గా ఈ ఆర్థోపెడిక్ యూనిట్ను డెవలప్ చేయాలని కూడా కోరడం జరిగింది. అది కూడా త్వరలో ఇక్కడ ఏర్పాటు చేస్తాం ఏర్పాటు చేస్తాము. కాబట్టి రాజంపేట ప్రాంత ప్రజలకు ఆరోగ్యం సేవల కోసం ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు మిగతా సమయాల్లో కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు పడి దూర ప్రాంతాలకు పోకుండా అన్ని రకాల వైద్య సేవలు ఇక్కడికి అందుబాటులోకి తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇందుకు తొందరలో కూడా ఈ హాస్పిటల్ మరింత అభివృద్ధి చేసేటటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలియజేస్తున్నాను.